వర్ధిల్లాలి సనాతన ధర్మం, వర్ధిల్లాలి సనాతన ధర్మం, వర్ధిల్లాలి సనాతన ధర్మం, వర్ధిల్లాలి సనాతన ధర్మం.
ఈ రోజున Viswahindhu Parishath ఆధ్వర్యంలో
అందరూ ఆగండి, ఎవరు ముందుకెళ్ళొద్దు.
భక్తులందరితోనూ సత్సంగ సభ్యులు, వివిధ సంఘాల వాళ్ళందరూ కలిసి మన కొండపై నిలువున్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. ఇది వినుకొండ నియోజకవర్గం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరి యొక్క మరి ఆశీస్సులు, మనందరి యొక్క కోరికలు సఫలమై ఇవాళ వినుకొండలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవాలయాలు అన్నీ కూడా కొత్త శోభతో కలకలలాడుతున్నాయి. అలాగే ఇవాళ గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా కొంతవరకు నిర్మాణం జరిగింది. రాబోయే రోజుల్లో అది కూడా పూర్తయ్యి త్వరలో మన యొక్క భక్తులందరూ కూడా కొండ చుట్టూ నడిచి కొండ చుట్టూ నడిచి దేవుడి యొక్క స్మరణ చేసుకుంటూ కొండ చుట్టూతా ఉన్న వివిధ దేవాలయాల్ని దర్శించుకుంటూ ఒక మంచి ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణం రావాలని చెప్పి Viswahindhu Parishath కృషి చేస్తోంది. ఇవాళ మనందరి యొక్క కోరికల మేరకు, Viswahindhu Parishath యొక్క అభిలాష మేరకు కొండపైన మరి బ్రహ్మాండమైన దేవాలయం కోదండరామ స్వామి యొక్క దేవాలయం నిర్మాణంలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మన యొక్క బంధువులందరి యొక్క కోరికలతో రాబోయే రోజుల్లో వినుకొండ సుఖశాంతులతో సంతోషంగా పూర్తి అభివృద్ధి పథంలో పయనించాలని చెప్పి ఇక్కడ వచ్చిన యాభై మంది భక్తులు కూడా సంకల్పించడం జరిగింది. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా Viswahindhu Parishath Vinukonda వారి నిర్వహణలో గత కొన్ని సంవత్సరముల నుండి గిరి ప్రదర్శన అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అలానే ఈ సంవత్సరం కూడా Viswahindhu Parishath Vinukonda వారి నిర్వహణలో లోక కళ్యాణార్థం కోసం గిరి ప్రదర్శన అనేది ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం కొండ చుట్టూ గిరి ప్రదర్శన అనేది ఏర్పాటు చేస్తున్నాం. అలానే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వరసిద్ధి వినాయకుడి దేవస్థానం వద్ద నుండి బయలుదేరి గమిడి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వద్దకు, అక్కడ నుండి నాగులపుట్ట వరకు, అక్కడ నుండి వెల్లటూరు రోడ్డు మీద నుంచి బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, అక్కడ నుండి శివసూపం సెంటర్, అక్కడి నుంచి మెయిన్ బజారు గుండా మళ్ళా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం వద్దకు రావడంతో గిరి ప్రదర్శన అనేది కార్యక్రమం ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు, హిందూ బంధువులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం.
రోజు మహాశివరాత్రి దిన పర్వదినం సందర్భంగా వినుకొండలో గిరి ప్రదర్శన పెట్టడం ఎంతో సంతోషకరం. అలాగే ముఖ్యంగా ఏంటంటే మన వినుకొండ కొండ సీతారాములు ప్రతిష్ఠించిన రామలింగ స్వామి ఈ విషయాన్ని కూడా మనము మన నియోజకవర్గం మొత్తానికి తెలిసి మనము చుట్టూరు ఇది గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా వేశారు కాబట్టి కాలినడకను కూడా ప్రతి పౌర్ణానికి నడవాలని, మన గుడి ప్రతిష్టను కూడా పెంచాలని కోరుకుంటూ.
మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఆ పరమశివుని ఆశీస్సుల కోసం భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అందులో భాగంగా మన వినుకొండ నియోజకవర్గంలో ప్రజలు ఆనందంగా సంతోషంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కొండ మీద వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కొరకు Viswahindhu Parishath ఆధ్వర్యంలో ఈరోజు గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. దానికి వినుకొండ నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా Viswahindhu Parishath వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ పరమశివుని ఆశీస్సులు మన నియోజకవర్గం మీద ఉండాలని మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, అదేవిధంగా మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు కూడా వాళ్ళిద్దరు అందరి ఆశీస్సులతో మనందరూ అండగా ఉండి వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం నమః శివాయ. Thank you.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడాను ముందుగా నాకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు Viswahindhu Parishath ఆధ్వర్యంలో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది గిరి ప్రదక్షిణ. మరి చాలా రోజుల నుంచి కూడా మా జిల్లా అధ్యక్షులు వారు రవికుమార్ గారు, అలాగనే మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ బాధ్యతలు చూసినటువంటి మరి పవన్ గారు ఎప్పటి నుంచో కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవంతా కూడాను మరి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం ఇది. అందరూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా, ఎందుకంటే వినుకొండ పట్టణంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది, ఈ గిరి ప్రదర్శన ప్రదర్శన అనేది. అట్లాగని ఇప్పుడు మనకి మనకు రాబోయే రోజుల్లో మన శాసనసభ్యులు వారు కూడా వినుకొండ కొండకు అనేక నిధులు తేబోతా ఉన్నారు. ఘాట్ రోడ్డు నిర్మాణం కానివ్వండి, పైన ఉన్నటువంటి గుడి నిర్మాణం కానివ్వండి జరగబోతా ఉంది. ఇంకా రానున్న రోజుల్లో ఈ యొక్క ఈ యొక్క ఏరియా అంటే టెంపుల్ ఏరియా అంతా కూడా అభివృద్ధి చెంది ఇంకా కోటప్ప కొండ కంటే కూడా మించి ఇక్కడ కార్యక్రమాలు జరిగేందుకు భక్తులు మరి అందరూ కూడా మరి ఇక్కడ దర్శనం చేసుకునేందుకు అవకాశం వస్తుందని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తూ, ఇవన్నీ కూడా భగవంతుడు మరి శివరాత్రి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవన్నీ అతి త్వరలో రూపుదిద్దుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ రూపుదిద్దుకోవాలని చెప్పేసి దాంట్లో మరి భాగస్వాములు మరి Viswahindhu Parishath కూడా భాగస్వాములు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.